Hi viewers, this is Lakshmi Veeranjaneyulu. Welcome back to my channel అండి. ఏంటి ఎప్పుడు ఏదో స్పెషల్ డే అని అదని ఇదని జస్ట్ చెప్పేసేసి విష్ చేసేస్తూ ఉండటమేనా, ఇంకేం లేదా? ఇంకేం స్పెషల్గా కానీ ఇంకా ఎలా ట్రై చేద్దామంటే ఏంటో ఏం ఆలోచన రావట్లేదండి. సో అందుకని నేను ఒక it's like పొడుపు కథ అనుకోండి, మేబీ ఇంకా ఏదైనా అనుకోండి, బట్ ఒక చిన్న పొడుపు కథ లాంటిదే. చిన్నప్పుడు మా డాడీ మాకు చెప్పారు, <laughs> నాకు గుర్తుంది. మా చెల్లెళ్ళు కూడా ఆన్సర్ చేయగలరు, బట్ మీరు ఎంతవరకు చేయగలరు ఇది ఒకసారి చూద్దాం. And I'm starting. Actually ఏంటండి, ఒక ఊరు ఉందంట. <laughs> చిన్నపిల్లలకి చెప్పినట్టు చెప్తున్నానా, బట్ కొంచెం సరదాగా నవ్వుకోండి, పర్లేదు. ఒక ఊరు ఉందంట. ఒక ఊరిలో ఒక ఇంట్లో ఒక ఇల్లు ఉంది. ఒక ఊర్లో ఒక ఇల్లు ఉంది. అంటే ఒక ఇల్లే కాదు, చాలా ఇల్లు ఉంటాయి. బట్ I'm just explaining, <laughs> చిన్నపిల్లలకి చెప్పినట్టు చెప్తున్నానా, అది నా అలవాట్లేదండి. అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్ అండి. ఒక ఊరుంది. ఒక ఊర్లో ఒక ఇంట్లో ఒక తల్లి, కొడుకు, ఆ కొడుకు యొక్క భార్య ముగ్గురు ఉంటున్నారంట. సో వాళ్ళ కటిక పేదరికంలో ఉన్నారంటండి ముగ్గురు. సో పాపం తల్లికేమో కళ్ళు లేవు, తనకేమో ఏదన్నా వృత్తి వ్యాపారం చేసుకుందాము, లేకపోతే జాబ్ చేసుకుందాము, జాబ్ కంటే కూడా వ్యాపారం చేసుకోవడం ఇంట్రెస్ట్, చేసుకుందామంటే డబ్బులు లేవు. భార్యకేమో కోరిక ఏంటంటే తనకి పిల్లలు లేరు వాళ్ళకి. సో తన ఆబ్వియస్గా ఏంటంటే ఫస్ట్ మ్యారేజ్ అవ్వగానే ఒక భార్య పిల్లల గురించి ఆలోచిస్తుంది. సో వీళ్ళ ముగ్గురికి మూడు కోరికలు ఉన్నాయి. ఏంటి, తల్లికేమో కళ్ళు లేవు, వాళ్ళ బాబుకేమో మంచి ఉద్యోగం అంటే బిజినెస్ చేయాలని కోరిక, తన భార్యకేమో పిల్లలు ఉండాలి, మంచి హ్యాండ్సమ్ పిల్లాడు ఉండాలి అని, ఇంటెలిజెంట్గా పుట్టాలి అని కోరిక. వీళ్ళకి మూడు కోరికలు ఉన్నాయి. సో అనుకోకుండా ఒక రోజు ఏంటండి దేవుడు ప్రత్యక్షమయ్యాడంట వాళ్ళకి. ప్రత్యక్షమయ్యి ముగ్గురిని ఒకేసారి ఒక కోరిక కోరుకోమన్నాడంట. అట్లా కోరుకోమనగానే వాళ్ళు ముగ్గురు షాక్, ఏం చేయాలో అర్థం కాలేదంటండి వాళ్ళకి. సో ఎవరు కోరుకున్నా ఒక్కరే కోరుకోవాలి, ఒకే కోరిక కోరుకోవాలి. మరి ఆ కోరిక ఏం కోరుకుంటే వాళ్ళ ముగ్గురికి ఉన్నటువంటి సమస్యలు తీరుతాయి చెప్పండి? గెస్ చేయండి. గెస్ చేసి నాకు కమెంట్ రూపంలో తెలియజేస్తారా? పర్లేదు, తెలియజేయండి కమెంట్ రూపంలో. వద్దంటారా? సరే, ఇది మెదడుకు మేత అనుకుని ఒక్క నిమిషం ఆలోచించండి. ఒక్క నిమిషం వద్దండి, కొన్ని ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ చాలు. Just be silent 1 second, think and ink అన్నట్టుగా think and answer my question. 1 second, only 1 second.
It's over, 1 second అండి. ఆన్సర్ ఎవరైనా గెస్ చేయగలిగారా? పోన్లే, కమెంట్లో చేయొద్దు, బట్ నేను చెప్పేస్తాను ఆన్సర్. అది కరెక్ట్ కాదో చెక్ చేసుకోండి, ఓన్గా చెక్ చేసుకోండి. ఆన్సర్ వచ్చేసి, కొడుకు కదా ఎంతైనా తల్లి మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది, భార్య మీద కంటే కూడా తల్లి మీద ఎక్కువ ఉంటుంది కాబట్టి తన తల్లిని అడగమన్నాడంట. మమ్మీ నువ్వే కోరుకో దేవుణ్ణి, ఏం కోరుకుంటావు అనగానే, తల్లులు ఏం తక్కువ కాదండోయ్, అన్నిట్లోనూ తెలివి తక్కువతనంలో అస్సలు ఉండరు. మనం లెక్కలు రాయటంలో మనమే ఫస్ట్. ఏ లెక్కలు రాయటం అంటారా? ఇంటి లెక్కలండి. అప్పుడు తల్లి కోరుకుందంట, స్వామి నాకు బంగారపు ఉయ్యాలలో మనవణ్ణి చూడాలనుంది అందంట. సో అక్కడ ఆలోచించారండి, బంగారపు ఉయ్యాలలో మనవణ్ణి చూడాలి అంది అంటే అక్కడ ముగ్గురు ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఎలా అంటారా? ఏంటండి ఎలా అంటారేంటి? అక్కడ చూసారా, బంగారపు అంటే బంగారం, ఉయ్యల, ఉయ్యలంటే ఎంత బంగారం వస్తుంది. సో వాళ్ళ కొడుకు యొక్క ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. సో బిజినెస్ చేసుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా స్టార్ట్ చేసుకోవచ్చు, ఇంకే విధంగా డబ్బు వచ్చి పడింది బంగారంతో. అండ్ బంగారపు ఉయ్యల్లో బాబుని చూడాలి, అదే నా మనవడిని చూసుకోవాలి అని అడుగుతుంది కదా. నా మనవడు, అక్కడ మనవడు అంటే ఏంటి? తన కోడలు కోరిక కూడా తీరిపోయింది. సో బాబులు పిల్లలు లేరు కాబట్టి తన కొడుకు కూడా తీరిపోయింది. ఫైనల్గా ఇంకొక కోరిక ఎవరిది మిగిలిపోయిందండి అక్కడ? ఆ బామ్మది, వాళ్ళ తల్లిది మిగిలిపోయింది. ఏంటి? తన కళ్ళు. సో చూడాలి అంది. సో చూడాలి అన్న దాంట్లోనే ఆన్సర్ వచ్చేసింది కదండి, కళ్ళు రావాలని. సో ఈ విధంగా బంగారు ఊయలలో నా మనవడిని చూడాలన్న కోరిక కోరిందంట. అబ్బా, ఎక్సలెంట్ ఆన్సర్ కదా. సో బాగుందా? నచ్చిందా? ఇలాంటివి వీక్లీ వన్స్ ఒకసారి ట్రై చేద్దామని అనుకుంటున్నాను. మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. సో ఇట్లాంటివి ఇవే కాకుండా ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అని కూడా నేను ముందు చెప్పానండి. బట్ స్లోగా, అంటే స్లోగా కుందేలు నడిచినట్టుగా చిన్న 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 చిన్నగా చేస్తూ ఉంటాను. So please keep watch, watch watch అనను, keep watching my channel అండి. And this is Lakshmi Veeranjaneyulu and bye. జై శ్రీరామ్. ప్రతిసారి లక్ష్మి అండ్ సైన్ ఆఫ్ చేసుకుంటూ జై శ్రీరామ్ అని ఎందుకు చెప్తున్నావు అని కొంతమందికి కోపం రావచ్చు. అంటే నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, కమ్యూనిటీ వైజ్గా ఉన్నారు. సో అందరికీ కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు, పద్దాక జై శ్రీరామే అని చెప్తోంది, ఏంటి పిల్ల అని మీరు అనుకోవచ్చు. బట్ దానికి ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటో తర్వాత చెప్తా, ఇప్పుడు ఏం చెప్పనులే. బాయ్.